సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు నేను మీకు అతి పురాతనమైనటువంటి కపాల మంత్రాన్ని పరిచయం చేస్తూ చెబుతున్నాను. ఈ మంత్రం చాలామంది బాణమతి, చెల్లంగి, బహాని, బెంగాలీ షర్దువాట అంటారు, క్షుద్రప్రయోగం అంటారు, కపాల శ్మశాన కపాల ప్రయోగాలు కూడా చేస్తూ వాటి బారిన పడి చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి వచ్చేటటువంటి ఖచ్చితమైన గుర్తులు ఈ చేతబడి, బాణమతి, చెల్లంగి, శ్మశాన కపాల విద్యల వల్ల బారిన పడి బాధలు పడుతున్న వాళ్ళకు ఉండాల్సినటువంటి మనం గుర్తుపట్టవలసినటువంటి మరి కొన్ని గుర్తులు ఉంటాయి. అవి పడుకోనివ్వకుండా, నిద్ర పోనివ్వకుండా తలలో, మన పుర్రెలో, మన మస్తిష్కం, మన మెదడులో పాములు తేళ్ళు పారాడినట్టుగా, కుచ్చుకున్నట్టుగా, గిచ్చినట్టుగా, మన జర్రి పారాడినట్టుగా చిదర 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 ఆ కపాలం మొత్తం, తలకాయ పుర్రె మొత్తం ఆ విధంగా అవుతుంది. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఏ హాస్పిటల్కి పోయినా కానీ, ఎన్ని స్కాన్లు తీసినా కానీ ఏం రాదల్లా. రాకుండా ఇలాంటి సిమ్టమ్స్, ఇలాంటి గుర్తులతో బాధపడుతున్నప్పుడు ఇది పక్కా మాకు కపాల విద్య తగిలింది, దానివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ మంత్రాన్ని మనం ఉపయోగం చేసి మరి పుర్రెకు కుంకుమ రుద్ది మరి ఈ మంత్రాన్ని ప్రయోగం చేసి విభూది పెట్టి విభూతితోటి మంత్రించి 11 సార్ల మరి విభూతితో మంత్రించి 11 నిమ్మకాయలు కోసేసి విభూది బొట్టు పెట్టడం వల్ల ఖచ్చితంగా కపాల ప్రయోగంకి సంబంధించిన శ్మశాన కపాల శక్తి అనేది వెళ్ళిపోతుంది. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా కొద్ది పరిణామ క్రమంలోనే మరి స్పష్టమైన అక్షరాల లిఖితోటి రాయబడినటువంటి మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని కూడా చాలా మా పురాతన కాలంలో మా తాతలు కూడా చాలామంది ఈ మంత్రాన్ని ఉపయోగించి ఇటువంటి షర్దువాటు చేతబడి, బాణమతి, ఈ చెల్లంగి బాహాని ప్రయోగం, గై విద్యలు, మళ్ళీ పురాతన ఈ కపాల శ్మశాన కపాల విద్యలు ప్రయోగం చేసి ఇబ్బంది మరి పెట్టే వాళ్ళకి తిప్పి ఈ మంత్రంతో మళ్ళీ తిరిగి వాళ్ళకి పెట్టొచ్చు. ఎవరైతే ఈ కపాల శ్మశాన కపాల బారిన శక్తి బారిన పడ్డ వాళ్ళు ఈ మంత్రాన్ని ఉపయోగించుకుంటే చాలా తొందరగా క్యూర్ అవుతారు, చాలా తొందరగా మంచిగా బాగుపడతారు. కాబట్టి ఈ మంత్రాన్ని చాలామంది ఈ మధ్యకాలంలో నా దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్లు కూడా చాలామంది కపాల శ్మశాన కపాల శక్తి బారిన పడ్డ వాళ్ళు దాదాపుగా ఒక 20 నుంచి 30% మెంబర్స్ రావడం జరుగుతుంది. ఓన్లీ దీని బారిన పడ్డ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని ఉపయోగించి ఒకసారి మంత్రాన్ని చదువుతాను వినండి. ఓం కపాల దుష్టగ్రహపాల ఘోర కపాల రుద్రయంత్ర మాయా వశీకరాయ వశీకరాయ వశవశీ నశనసి హుం హుం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని ఉపదేశానికి గాను మేము 12,016 రూపాయలు తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. దీని విధి విధానాలు మా దగ్గరకు వచ్చాక చెప్తాము. దీనికి సంబంధించిన యంత్రం కూడా కట్టి పంపించడం జరుగుతుంది. హరి ఓం నమః శివాయ.